Hi friends, welcome back to new video. మనకైతే రెండో శాలరీ కూడా వచ్చేసింది యూట్యూబ్లో. చాలామంది ప్రతి వీడియోలో కామెంట్ రూపంలో అడిగే క్వశ్చన్ అయితే ఒకటే, నాకు ఇలాంటి ఫోటోలు పెడితే మానిటైజేషన్ అవుతుంది అంటే నేను కాదంటాను. మరి మీరెందుకు పెడుతున్నారు, నువ్వెందుకు పెడుతున్నావు, నీకు ఎలా అయింది మానిటైజేషన్, ఇదే క్వశ్చన్ నాకు వస్తుంది. దానికోసమే ఈ వీడియో చేస్తాను నేను. ఇది గుర్తుపెట్టుకోండి, షార్ట్స్ మీరు చేయండి, ఫొటోస్ పెట్టే చేయండి, అప్లోడ్ కూడా చేయండి, మానిటైజేషన్ అప్లై మాత్రం చేయొద్దండి. ఇలాంటి వీడియోలు చేసి ఫోటోలన్నీ గూగుల్లో ఫేస్బుక్లో అంతా డౌన్లోడ్ చేసి ఇలాంటి వీడియోలు చేసి పెడితే యూట్యూబ్లో రీయూజ్డ్ వస్తుంది అంటే ఖచ్చితంగా వస్తుంది, 100% పక్కా. 100% చెప్పను, ఎందుకంటే నేను లెస్ అయినాను కాబట్టి 99% పక్కా వస్తుంది, దాంట్లో డౌటే లేదు. కానీ దానివల్ల మనకి ఉపయోగం ఉంది. అది ఏమంటే మొత్తం చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా ఉండండి. ఇప్పుడు యాక్చువల్గా ఫస్ట్ ఇలాంటి వీడియోలు పెడతాం కదా మనం, దీంతో పాటు కూడా మన ఫుల్ వీడియోలు కూడా అప్లోడ్ చేయాలి. ఏదన్నా ఒక టాపిక్ గురించో రిలేటబుల్గా మీకు ఏమొస్తే అది, ఫుడ్ అయితే ఫుడ్, వ్లాగింగ్ అయితే వ్లాగింగ్, లేకపోతే ఇలా టెక్ ఛానల్ లాగా అయితే టెక్ ఛానల్, ఏదో ఒకటి చేసి మీరు ఫుల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేసేయాలి. అప్లోడ్ చేయాలంటే ఊరికి ఏదో ఒకటి చేసేసే పెట్టేద్దాం అనుకోకూడదు, బాగుండాలి వీడియో. దాని టైటిల్ కూడా కరెక్ట్గా రాయండి. చాలామందికి టైటిల్ చూసే ఫస్ట్ వీడియోని క్లిక్ చేస్తారు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. టైటిల్, థంబ్నైల్ చాలా ఇంపార్టెంట్. ఇవి రెండు బాగా చేయండి. వీడియో కూడా లోపల బాగుండాలి. మనం పైన పటారం లోన్ లొటారం అంటే మాత్రం జరగదు, అన్నీ బాగుండాలి, అప్పుడే చూసేది వీడియో. వీడియోకి లెంత్ కూడా అంతే, ఎంత అవసరమో అంతే పెట్టండి, ఎక్కువ పెట్టొద్దండి. దీన్ని మీరేం చేయాలంటే ఈ షార్ట్స్ వీడియో పెడతారు కదా, ఈ ఫోటోలన్నీ ఎడిట్ చేసి మీకు వ్యూస్ బాగా వస్తున్నాయంటే కింద రిలేటెడ్ వీడియో అని ఉంటుంది ఆప్షన్ మనకి. ఆ రిలేటెడ్ వీడియో పైన క్లిక్ చేసి మీ వీడియో ఏదైతే దాంట్లో యాడ్ చేయాలనుకున్నారో దాన్ని యాడ్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే షార్ట్స్కి ఎక్కువ వ్యూస్ వచ్చినాయంటే దానికి ఇది కూడా క్లిక్ చేస్తారు. ఎందుకంటే టైటిల్ అనేది మనకి స్టార్టింగ్లో కొంచెం కనబడుతుంది, ఇదో ఇలా అలా కనిపించిన దాన్ని చూసి వాళ్ళు క్లిక్ చేస్తారు, ఏమో ఇది అని చెప్పి. వీడియో అనేది బాగుందంటే ఆటోమేటిక్గా వాచ్ టైం అనేది పెరుగుతుంది. వాచ్ టైం పెరిగిందంటే మీకు ఫుల్ వీడియో కాబట్టి 365 డేస్ టైం ఉంటుంది మీకు. లాస్ట్ 365 డేస్ ఫుల్ వీడియో అయితే, అదే షార్ట్స్ అయితే లాస్ట్ 90 డేస్ మాత్రమే టైం ఉంటుంది. కాబట్టి ఫుల్ వీడియోకి నేనైతే రికమెండ్ చేస్తాను. దీన్ని రిలేటెడ్గా పెట్టేసినారంటే మీరు దానివల్ల వ్యూస్ వస్తాయి. వ్యూస్ వస్తే వీడియో బాగుంటే వాచ్ టైం అనేది ఎక్కువ వస్తుంది. ఒకవేళ మీకు మొత్తం వాచ్ టైం అనేది రిలేటెడ్గా పెట్టిన వీడియో వల్ల వచ్చేసినాయి అనుకుందాం, ఒకవేళ ఏదో ఒక ఫుల్ వీడియో బాగా చేసినారు మీరు చాలా, దానికి రీచ్ రావట్లేదు, మనమే తెచ్చుకోవాలా.
ఇలా పెడితే రీచ్ అనేది వచ్చేస్తుంది. దానివల్ల ఏమవుతుంది, ఆ వీడియోకి ఒక 3-4 లక్షల మంది చూసినారే అనుకుందాం, వీడియో బాగుంది, వాచ్ టైం ఎక్కువ వచ్చింది, 4000 గంటలు అయిపోయినాయి. మీరు మానిటైజేషన్కి అప్లై చేయాలా. డైరెక్ట్ అప్లై చేసేసినారంటే reused అనే వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ వీడియోలన్నీ ఉన్నాయి కదా ఫోటోలువి, ఇదంతా reused content కిందకే వస్తుంది. నాకు ఎలాగ ఎందుకు కూడా నాకు తెలీదు, నన్ను మాత్రం ఇన్స్పిరేషన్గా తీసుకోవద్దండి ఎవరు. నాకు అయిపోయింది, జరుగుతుంది. నేను కూడా రిలేటెడ్గా చాలా వీడియోలు పెట్టినాను, ఒకసారి చూసి చెక్ చేసుకున్న నా ఛానల్లో కూడా ప్రతి వీడియో కింద కూడా ఒక రిలేటెడ్ వీడియో నా ఓన్ వీడియో ఉంటుంది అక్కడ. నేను వేరే ఏ వీడియో పెట్టాను, నా ఓన్ వీడియోనే పెడతాను అక్కడ. ఎందుకంటే ఆ వీడియోకి వాచ్ టైం అనేది, నాకైతే వాచ్ టైం వచ్చింది 4000 గంటలు అంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి షార్ట్ డిలీట్ చేసేస్తాను. ఫోటోలు ఉండేది నా ఓన్ కంటెంట్ మాత్రమే నా ఛానల్లో పెట్టుకుంటాను, ఫుల్ వీడియోలు చేసుకుంటాను నేను. దానికోసమే ప్రతి షార్ట్ వీడియో కింద రిలేటెడ్గా ఒక వీడియో అనేది పెడతాను నేను. మీరు కూడా అలాగే చేయండి. దానివల్ల వాచ్ టైం ఏమైనా వచ్చిందంటే ఈ వీడియోలన్నీ డిలీట్ చేసేసి ఈ వీడియో మాత్రం పెట్టుకొని ఒక 1 వీక్ టైం ఇవ్వాల. మీరు డిలీట్ చేసేసినా కూడా 1 వీక్ టైం ఇవ్వాల, అప్డేట్ అవ్వాలి అక్కడ వాచ్ టైం అనేది ఇంత ఉంది అని. మీరు డిలీట్ చేస్తానే అదే రోజు అప్లై చేస్తాము అంటే మాత్రం మాకు కుదరదు అక్కడ. దాన్ని అప్డేట్ కావాలంటే 5-6 డేస్ పడుతుంది. అంటే ఒక 1 వీక్ టైం ఇవ్వండి. 1వ తేదీ డిలీట్ చేస్తే 10వ తేదీ అప్లై చేసుకోండి. మీకు 1 ఇయర్ టైం ఉంటుంది, ఇది ఏం ప్రాబ్లం ఉండదు మీకు. ఫుల్ వీడియోకి 4 అంటే జనవరి 1కి మీరు అప్లోడ్ చేసినారంటే డిసెంబర్ 31 వరకు మీకు టైం ఉంటుంది అప్లై చేసేదానికి. సో అది గుర్తు పెట్టుకోండి. అందుకే ఫుల్ వీడియోసే అప్లోడ్ చేయండి ఎక్కువగా. మ్యాక్సిమమ్ షార్ట్ వీడియోస్కి మీకు వ్యూస్ రావాలంటే చాలా తక్కువ, కంటెంట్ బాగుండాలా. ఆ 1 మినిట్లోనే కంటెంట్ అంతా మీరు చెప్పేస్తే వస్తాయి వ్యూస్, లేకపోతే రావు. కాబట్టి ఫుల్ వీడియోకి నేనైతే రికమెండ్ చేస్తాను. ఫుల్ వీడియో అయితే రిలేటెడ్గా వీడియో పెట్టేయండి, మీకు వ్యూస్ వచ్చేస్తాయి. దీనివల్ల ఇదే ప్లస్. నేనైతే చాలా బాగా అబ్జర్వ్ చేస్తున్నాను. దానివల్ల నాకు చూడండి, కావాలని నేను చూపిస్తాను ఎన్ని వ్యూస్ వచ్చినాయో చూడండి ఒకసారి. దీని 2000 వ్యూస్ ఓన్లీ రిలేటెడ్ వీడియోలోనే వచ్చినాయి నాకు. మీరు ఆడే అర్థం చేసుకోవచ్చు ఇది ఎంతగా పనిచేస్తుంది, టైటిల్ అనేది ఎంత పనిచేస్తుంది అనేది. ఇక్కడ ఈ టైటిల్ వల్లే వాళ్ళకి అట్రాక్టివ్గా కనబడింది. 2 లక్షల మంది చూసినారు అంటే మీకు 2000 వ్యూస్ అన్న ఖచ్చితంగా వస్తాయి. అదే వీడియోకి ఒక 50 మిలియన్ వ్యూస్ వస్తే సరే మీరే ఆలోచించండి, 50,000 అన్న వ్యూస్ వస్తాయి కదా దానివల్ల. ఇది గుర్తుపెట్టుకోండి. షార్ట్స్ మీరు చేయండి, ఫొటోస్ పెట్టే చేయండి, అప్లోడ్ కూడా చేయండి. మానిటేషన్ అప్లై మాత్రం చేయొద్దండి. దానితో పాటు అవన్నీ మీరు యూస్ చేసుకోండి. ఇప్పుడు మీరు డైరెక్ట్ వీడియో పెడితే వ్యూస్ రావు, రిలేటెడ్గా పెట్టినారంటే ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి.
10, 20 వస్తాయి డైరెక్ట్ పెట్టేస్తే. ఇలా సెర్చ్ ఇంజిన్లోకి ఏమైనా పోయిందంటే అప్పుడు ఇంకా ఎక్కువ వస్తాయి. లేదా ఈ వీడియో ఆల్రెడీ బాగుందంటే మీరు ఇవన్నీ చూసే అవసరం లేదు, మీ కంటెంట్ మీకు ఆల్రెడీ పోతుంది కాబట్టి మా కంటెంట్ చేసుకొని పోనట్లే ఈజీగా మానిటైజేషన్ అయిపోతుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ మీకైతే వీడియో అర్థమైందని అనుకుంటున్నాను నేను. ఈ ట్రిక్ అనేది యూస్ చేయండి మీరు. వ్యూస్ అనేది ఫుల్ వీడియోస్కి సబ్స్క్రైబర్లు ఎక్కువ వస్తేనే మన ఛానల్కి వ్యూస్ కూడా పెరుగుతాయి. ఎందుకంటే మన ఛానల్ వీడియో అనేది రికమెండ్ చేస్తుంది. ఫుల్ వీడియో సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. సేమ్ కంటెంట్ మనం చేస్తున్నామంటే మీకు ఎలాంటి వీడియోస్కి అయితే వ్యూస్ ఎక్కువ వస్తున్నాయో అలాంటి వీడియోలు చేయండి. రిలేటెడ్గా వీడియో అది కూడా అదే పెట్టండి, మీకు వ్యూస్ అనేది పెరుగుతాయి ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి. Thanks for watching. Bye.